హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీ వరల్డ్. మేమైతే కరాలపాడులో ఉన్న శ్రీ నాంచారమ్మ తల్లి వారి తిరునాళ్ళకైతే వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత అక్కడైతే ఎంట్రన్స్ గుడి అయితే చిన్నదే అనమాట. వెళ్ళంగానే చుట్టూ ఒక కాళ్ళు కడుక్కొని చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేశాము. గుడిని కూడా బాగా లైట్లతో అయితే డెకరేట్ చేశారనమాట. చూస్తున్నారు కదా ఎలా డెకరేట్ చేశారో. గుళ్ళోకి ఈ సైడ్ నుంచి అయితే వెళ్తామండి. ఇలా వెళ్ళినప్పుడు అయితే మనకి ఎంట్రన్స్లో ఒక ఉయ్యాల అనేది కనిపిస్తుంది. అందరూ ఉయ్యాలకి దండం పెట్టుకొని ఉయ్యాలను అయితే ఊపుతున్నారనమాట. మీకు గుడి లోపల మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. గుడి అయితే మరీ పెద్దదేం కాదు, గుడి అయితే చిన్న గుడేనమాట. ఇప్పుడు నెక్స్ట్ మీకైతే అమ్మవారిని చూపిస్తాను చూడండి. అమ్మవారిని మనం గర్భగుడిలోకి వెళ్ళి మరీ దర్శించుకోవచ్చు. జనం ఎవరు లేకపోతే వెళ్ళి దర్శించుకోవచ్చు. బట్ మేము వెళ్ళిన టయానికైతే జనం ఉన్నారు. సో మేము దూరం నుంచే దర్శించుకొని అమ్మవారికి అయితే కానుకైతే వేసామన్నమాట. పాపం లక్కీ సాత్విక్ అయితే ఆ జనంలో అయితే కొంచెం ఇబ్బందే పడ్డారు. తర్వాత గంట కొట్టేసి కాసేపు అయితే గుళ్ళో అయితే కూర్చున్నాము. గుళ్ళో కూర్చున్న తర్వాత బయటకైతే వచ్చేసామన్నమాట. చుట్టూ అయితే లైటింగ్లతో శివపార్వతులు, అమ్మవారు, వెంకటేశ్వర స్వామి ఇట్లా అందరి విగ్రహాలు అయితే అట్లా లైటింగ్స్తో అయితే పెట్టారనమాట. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకో పక్క రాట్నం అయితే నిలబెట్టారండి. చూశారు కదా, ఇదే రాట్నము. మెయిన్ ఈ తిరునాళ్ళకి ఫస్ట్ ఇదే స్టార్ట్ చేస్తారండి పెట్టి. నెక్స్ట్ అయితే ఇక్కడ రెండు ప్రభలు అయితే కట్టారనమాట. రెండు ప్రభల దగ్గర పాట కచేరీ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది. చూశారు కదా ఎట్లా డ్యాన్స్లు వేస్తున్నారు. మేమైతే కాసేపు ఆ ప్రభల దగ్గర నుంచున్నామన్నమాట. ప్రభల దగ్గర నుంచున్న తర్వాత ఇంకో సైడ్ అయితే పిల్లలకి ఆడుకోవడానికి చాలా అయితే ఉన్నాయి. అవి ఆడుకునేవన్నీ చూసుకొని అక్కడ కనిపించినవి కొన్ని సుగంధాలు, మామిడికాయలు అలాంటివి అయితే తిని కొంచెం స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంది కదండి, పిల్లలకి బొమ్మలు అట్లాంటివి అయితే కొనుక్కున్నాము. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.